Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం మహాలయ అమావాస్య అండి. మనం పితృదేవతలకు చేసే కార్యాలు పితృదేవతలకు మోక్షం కలిగింపచేసేది అని అంటారు. పితృదేవతలకు చేయాల్సిన కార్యక్రమాలు పండితుల చేత చేయించలేని వారు, మహాలయ అమావాస్య రోజున బయటకు వెళ్ళలేని వారు కనీసం ఇంట్లో అయినా ఇలా వారసులు చేసుకోవచ్చని ఆలయంలో పండితులు చెప్పారండి. కాలం చేసిన వారికి కొడుకు అయితే వారు ఉదయాన్నే స్నానం చేసి కాలం చేసిన వారి పటంకు పువ్వులు పెట్టి ధూపం వేసి నమస్కరించి మీ ఇంటి వెనుక అంటే బయట కుళాయి దగ్గర చేతిలో కాస్త నల్ల నువ్వులు తీసుకొని బొటన వేలిని పై ఫోటోలో చూపే విధంగా పెట్టుకొని కాస్త నువ్వులను చేతిలో వేసుకొని నీళ్లు పోస్తూ పితృదేవతలను స్మరిస్తూ నీళ్లను కిందకు వదలాలి అండి, దక్షిణం వైపుగా నిల్చొని. ఇలా 3 సార్లు చేసి కాలు చేతులు కడుక్కొని ఇంట్లో దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఇంట్లో వండిన ఆహారాన్ని మొదటగా ఎవరు తినకుండా పెద్దల దగ్గర కొంత పెట్టి ఇస్తరాకు లేదా అరిటాకులో వడ్డించండి. మళ్ళీ ధూపం వేసి ఒక 10 నిమిషాల తర్వాత ఆ వడ్డించిన ఆహారాన్ని కాకికి పెట్టాలి. ఇలా పెట్టడం వలన పితృదేవతల ఆత్మతృప్తి చెందుతుందట. అలాగే కాలం చేసిన వారి పేరు మీద అవసరమైన వారికి ఏమైనా సహాయం చేసినా వారి ఆత్మకు శాంతిస్తుందండి. మనకు మన వంశానికి ఉన్న పితృశాపాలు కూడా తొలగిపోతాయి అన్నమాట. ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, వివాహం, సంతానం అన్ని విషయాల్లో కూడా సవ్యంగా సాగుతుంది మన జీవితాలు. అలాగే బ్రాహ్మణులకి స్వయం పాకదానం ఇవ్వండి. నేను ఈ మధ్య ఒక వీడియోలో చూశానండి, అందులో ఓ విషయం చెప్పారు, మీకు కూడా తెలిసే ఉంటుందేమో, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. ఇన్ని పక్షులు ఉండగా ఎందుకు కాకికే పితృ కార్యక్రమాలు చేసినప్పుడు ఆహారం పెట్టాలనేది సందేహం ఉంటుంది కదండి. రావణ బ్రహ్మ గొప్ప వేద పండితులు, బలశాలి కూడా. ఆయన ఒకసారి యమధర్మరాజు గారి పైన ఆధిపత్యం చూపి గెలవాలని యమధర్మరాజు దగ్గరకు వెళుతూ ఉంటే అది తెలుసుకున్న యమధర్మరాజు ఎందుకు అంతటి బలశాలితో పోరు అనుకొని తెలియని చోట తలదాచుకోవాలని వెళ్ళగా అక్కడ ఒక చనిపోయిన కాకి ఉంటుందండి. అది చూసి ఆ కాకిలోకి పరకాయ ప్రవేశం చేస్తారట. అలా చేయడం వలన రావణాసురుడు మొత్తం వెతికి ఇప్పటికీ కాకపోయినా ఎప్పటికైనా దొరుకుతాడు కదా అని లంకకు వెళ్ళిపోతారు. ఈయన వెళ్ళిన విషయం తెలిసిన యమధర్మరాజు కాకి శరీరం నుండి బయటికి వచ్చి రావణ బ్రహ్మకు భయపడి నీలో తలదాచుకున్నా కాబట్టి నీకు అకాల మరణం మాత్రమే ఉంటుంది, నువ్వు ఎప్పుడు యవ్వనంగా ఉంటావు. కాలం చేసిన వారికి వారి వారసులు కార్యాలు చేసి నీకు పెట్టిన ఆహారం నువ్వు స్వీకరిస్తేనే వారి ఆత్మ తృప్తి చెంది స్వర్గం చేరుతారు అని వరమిస్తారట. కాబట్టి కాకులకు ఆహారం పెట్టాలి పితృకార్యాలు చేసేటప్పుడు. అలాగే బ్రాహ్మణులకు కూడా స్వయం పాకం ఇవ్వాలండి. ఇలా చేసినట్లయితే పితృదేవతల దీవెనలు మనకి కలుగుతాయన్నమాట. అందరికీ కూడా మంచి జరగాలని మనసారా కోరుకుంటే మీ లక్ష్మి.